నమస్కారం అండి, డాక్టర్ శ్రీనివాస్ మాట్లాడుతున్నానండి. ఎండాకాలంలో ఒక ఎంజాయ్ చేయదగ్గ గల ఒక అంశం ఏంటంటే ఊరగాయలు. సో ఇప్పుడు ఊరగాయ సీజన్ నడుస్తుంది. ప్రతి ఇంట్లో అందరూ ఊరగాయలు పెట్టుకోవడం, ఒకళ్ళు చేసినటువంటి ఆవకాయ ఇంకొకళ్ళు ఇచ్చుకోవడం, ఇట్లాంటివి మా ఊరగాయ టేస్ట్ చేయండి, మా మాగాయ టేస్ట్ చేయండి అనడం, ఇలాంటివి ప్రతినిత్యం మా ఇంట్లో జరుగుతూనే ఉన్నాయి. అందరిలో ఇవే జరుగుతుంది అనేది నా నమ్మకం. సో మీకు దీంట్లో ఒక అనుమానం వచ్చి ఉండాలి ఇప్పటికి. ఏంటంటే మనము పొద్దున్న చేసినటువంటి కూర బయట పెట్టి సాయంత్రం చూసాము, లేదా పొద్దున్న చేసినటువంటి పప్పు సాయంత్రం తిన్నాం అనుకోండి, పొద్దున్న చేసినటువంటి దోశల చట్నీ పచ్చడి బయట పెట్టి సాయంత్రం తిన్నాం అనుకోండి, సాయంత్రం కల్లా పాడైపోయి ఉంటుంది. ఒక్కరోజు బయట పెడితే డెఫినెట్గా పాడైపోయి ఉంటుంది. ఇట్లాంటిది మనం ఒక కూరగాయ పెట్టినప్పుడు అది సంవత్సరం దాకా ఏమి కాకుండా ఉంటుంది. అది ఎలా సాధ్యం? మిగతా తిండి వస్తువులన్నీ కూడా మ్యాక్సిమం ఒక్క రోజుకే అవి పాడైపోతున్నాయి కదా, మరి ఊరగాయ సంవత్సరం పాటు ఎట్లా ఉంటుంది అనేటటువంటి డౌట్ ఈ పాటికి మీకు ఏదో ఒక సారి మీకు వచ్చి ఉండాలి. దానికి కారణం ఏంటంటే ఇప్పుడు మనం చూద్దాం. చాలామంది పచ్చడి ఊరగాయకి కన్ఫ్యూజ్ అవుతుంటారు. పచ్చడి అంటే ఏంటంటే మనం మెత్తగా చేసినటువంటి ఒక తిండి పదార్థం అనుకోండి, అది నిలవ ఉండదు. అది మీరు 1-2 రోజుల్లో మీరు తినకపోతే అది నిలవ ఉండదు. కానీ ఈ ఊరగాయ అంటే ఊరపెట్టిన కాయ ఊరగాయ. ఊరపెట్టిన కాయ ఇంగ్లీష్లో pickle అంటారు, తెలుగులో ఊరగాయ అంటారు. ఈ పిక్లింగ్ అనేటటువంటిది ఇలా చేసినట్లయితే దాంట్లో మీరు ఏం వేసినా సరే ఆ పిక్లింగ్ ప్రాసెస్లో మీరు మా కూరలు లేకపోతే కాయలు ఇట్లాంటివైనా వేయచ్చు. మన నాన్ వెజిటేరియన్ పికిల్స్ వస్తున్నాయి. మీరు ఏం చేసుకున్నా సరే సంవత్సరాలు ఆల్మోస్ట్ లైక్ ఒక సంవత్సరం దాకా ఈజీగా ఉంటున్నాయి ఇవన్నీ. సో ఏదో ఒక అద్భుతమైనటువంటి ఆ ప్రక్రియ మనం చేస్తున్నాం దాంట్లో. ఇది చాలా పురాతనమైనది, మీకు తెలిసే ఉంటుంది ఇప్పటికి. ఆల్మోస్ట్ లైక్ ఒక 2600 ఏళ్ల క్రితం దొరికినటువంటి పురాతన తవ్వకాల్లో కూడా ఇలా చేయడం వాళ్ళకి తెలుసు అన్నటువంటిది మనకి అర్థమైంది. సో ఒక అసలు ఎలా మొదలుపెట్టారంటే, ఏదైనా తిండి పదార్థం చాలా కాలం నిలవ ఉంచుకోవాలి అన్నప్పుడు ఇట్లా తయారు చేయటం అని కనిపెట్టారు. సో మళ్ళీ coming back to the point, మనం ఎలా మొదలుపెట్టాం? మామూలుగా మనం చేసేటువంటి కూరలో పచ్చడి అనుకోండి, కొన్ని కూరలో పచ్చళ్ళు అవి ఒక 2 రోజుల్లో అవి పాడైపోతున్నాయి. ఇది ఎందుకు పాడు కావడం లేదు? దీనిలో అసలు క్రిములే ఉండవా? రెండు పక్క పక్కనే పెట్టినా దీనిలో క్రిములు ఉంటున్నాయి, దీనిలో క్రిములు ఉండట్లా. పాడైపోవటానికి క్రిములు కదా కారణం. మరి దీనిలో క్రిములు లేవా? ఉంటే ఏమవుతున్నాయి అనేటటువంటిది. దీనిలో ప్రధాన అంశం మనం పరీక్షించే ముందు ఊరగాయ చేయడంలో వాళ్ళు వాడేటటువంటి పదార్థాలు ఏమిటి? ఫస్ట్ ఉప్పు, అన్నిటికంటే ప్రధానమైనటువంటిది ఉప్పు. ఉప్పు తర్వాత ఇప్పుడు మూడు రకాలుగా ప్రపంచంలో ఈ పచ్చళ్ళు తయారు, ఊరగాయలు తయారు చేయడం చూసి ఊరపెట్టడానికి ఒకటి ఉప్పు. మనకి ట్రెడిషనల్గా మన భారతదేశంలో వాడేది, మన అట్లీస్ట్ సౌత్ ఇండియాలో వాడేది ఉప్పు. నార్త్ ఇండియాలో కొన్ని చోట్ల, ప్రపంచం అంతా మిగతా చోట్ల ఉప్పు వాడరు. వినెగార్ అనేటటువంటి ఒక చింతపండులాగా పుల్లగా ఉండేటటువంటి ద్రవం వినెగార్ వాడతారు. వినెగార్ తెల్లగా ఉంటుంది, నల్లగా ఉంటుంది. తెల్ల వినెగార్ కామన్గా వాడుతూ ఉంటారు. సో ఈ రెండు విధాలుగా పిక్లింగ్ చేస్తూ ఉంటారు. నార్త్ ఇండియాలో అయితే ఈ వినెగార్లో ఉప్పు లేదా వినెగార్లో వాడి రకరకాల కూరగాయలు వేస్తుంటారు. దాన్ని అచార్ అంటుంటారు నార్త్ ఇండియాలో. మనం ఆఫ్కోర్స్ ఊరగాయ అంటే ఊరబెట్టిన కాయ ఊరగాయ అంటుంటాం మనం. మనకి ట్రెడిషనల్గా పాతకాలంలో మామిడికాయలు తప్ప వేరేది వేసేవాళ్ళే కాదు. ఇప్పుడు ఎప్పుడు ఒక మేబీ ఒక 30 ఏళ్ళ క్రితం దాకా మామిడికాయని రకరకాలుగా చేసేవాళ్ళు. ఆవకాయ, మాగాయ అని, మెంతికాయ అని, ఆవకాయని రకరకాలుగా చేసేవాళ్ళు. తర్వాత మెల్లమెల్లగా ఏం మొదలైంది, వేరే వేరే కాయలతో చేయడం మొదలైంది. తర్వాత ఇంకా నాన్ వెజిటేరియన్ పచ్చళ్ళు వచ్చాయి. సో ఈ నాన్ వెజిటేరియన్ ఊరగాయలు కూడా మనకి వెస్ట్లో చాలా కామన్గా చేస్తూ ఉంటారు. సో వాళ్ళు చేసేవి ఏంటంటే బేసిక్లీ గుడ్లతో చేస్తారు, మాంసంతో చేస్తారు, పుట్టగొడుగులతో చేస్తారు, చేపతో చేస్తారు. చేపతో జపాన్లో చేయడం, కొరియాలో చేయడం సర్వసాధారణంగా. కొరియా మీరు వెళ్ళినట్లయితే ఊరబెట్టినటువంటి చేప దొరుకుతుంది. సేమ్ ఇప్పుడు ఎండు చేప ఎందుకు ఎక్కువ కాలం నిలవ ఉంటుంది, ఫ్రెష్ ఎందుకు ఉండదు అంటానికి కూడా ఇదే ఏంటంటారంటే టెక్నిక్ బేసికలీ ఇదే. సో దీంట్లో ఉప్పు అనేది ముఖ్యము. ఉప్పుతో పాటుగా ఏం చేస్తారు, పక్కన టేస్ట్ కోసం కొన్ని పదార్థాలు వాడుతుంటారు. అవేంటి, ఆవాలు కావచ్చు, మెంతులు కావచ్చు, నార్త్లో అయితే మిగతా చోట్ల యాలకులు వాడచ్చు. సో బేసికలీ ఉప్పు తర్వాత మీరు టేస్ట్ కోసం వాడేది, ఈ రెండు కలిపి ఉంచడానికి ఆయిల్. సో ఈ ఆయిల్ మనకి కామన్గా మనకి వాడేటటువంటి ఆయిల్ నువ్వుల నూనె, తెల్ల నువ్వుల నూనె. సో ఈ నువ్వుల నూనెలో ఉప్పు, తర్వాత టేస్ట్ గురించి రకరకాల పదార్థాలు, ఈ వీటిల్లో ఈ మిశ్రమంలో మీరు ఏవైనా వేసుకోవచ్చు. వెజిటబుల్స్ కానివ్వండి, మామిడికాయలు కానివ్వండి, టమాటాలతో చేస్తున్నారు, తర్వాత కాలీఫ్లవర్తో చేస్తున్నారు, అఫ్ కోర్స్ నాన్ వెజిటేరియన్ వేస్తూనే ఉన్నారు. ఇవన్నీ కూడా ఈ మిశ్రమంలో వేస్తున్నారు. సో మిగతా వాటికి దీనికి తేడా ఏమిటి? దీనిలో క్రిములు ఉండవా? దీనిలో కూడా క్రిములు ఉంటాయి. అంటే బయట పెడితే క్రిములు ఉంటాయి. కానీ ఆ క్రిములు ఈ ఉప్పు ఉన్నటువంటి ఈ అట్మాస్ఫియర్లో క్రిముల్లో ఉన్న నీరు అంతా అక్కడ ఉప్పు లాగేస్తుంది. సో అవి ఎండిపోతాయి. ఈ మొక్కలు ఎట్టయితే ఎండిపోతాయో క్రిములు కూడా ఎండిపోయి అవి చచ్చిపోతాయి. క్రిములు లేక కాదు, క్రిములు దానిలో చచ్చిపోతాయి. సో ఇది దీనిలో ఉన్నటువంటి ఒక రహస్యం. సో క్రిములు లేని విధంగా ఇది తయారు చేయబడింది. సో అది ఎంత నిజంగా ఒక అద్భుతమైనటువంటి టెక్నిక్ కదా. సో దీనిలో ఒక ముఖ్యమైన అంశం ఏంటంటే గాలికి ఎక్స్పోజ్ కాకూడదు. మీకు గుర్తున్నట్లయితే పాతకాలంలో ఏం చేసేవాళ్ళంటే వీటిని జాడీల్లో పెట్టి ఆ జాడీకి మూత పెట్టి దాని మీద గుడ్డ కట్టి చిన్న గుడ్డతో దాన్ని బిగించి అటక మీద పెట్టేవాళ్ళు. సో ఎప్పుడు కావాలంటే అప్పుడు దాన్ని కిందకి దింపి దానిలోంచి కొంచెం తీసి బయట పెట్టి మిగతా అది మళ్ళీ ఎయిర్ టైట్గా చేసి గాలికి లైట్కి ఎక్స్పోజ్ కాకుండా టైట్గా పెట్టేవాళ్ళు. అది ముఖ్యం బేసికల్లీ. సో ఇది స్టోర్ చేసే విధానంలో దీనికి గాలి తగలకుండా ఉండడం అనేటటువంటిది ఇది ఎక్కువ కాలం నిలవడానికి ఒక రహస్యం బేసికలీ. ఇంకొకటి ఏమిటి, ఒకవేళ దీనిలో గాలి తేమ ఎస్పెషల్లీ వాటర్ ఉండకుండా ఉండాలి. తేమ లేకుండా ఉండాలి అంటే ఆయిల్ హెల్ప్ చేస్తుంది. సో ఎప్పుడైతే ఆయిల్ వేశారో ఈ ఆయిల్లో నీరు కలవదు కాబట్టి నీటిని పక్కకు తోసేస్తుంది. ఆయిల్ యొక్క ప్రధానమైనటువంటి ఉపయోగం దాంట్లో అది. సో నీరు లేకుండా చేస్తుంది. మనం చేయాల్సింది ఏంటంటే దాన్ని గాలి తగలకుండా చేయటం అని అంతకుముందు చేసేవాడు. ఆఫ్ కోర్స్ పూర్వకాలంలో ఒక 50 ఏళ్ళ క్రితం తీసుకోండి, మనకి రెఫ్రిజిరేటర్ అనేది మన దేశంలో ఉండేది కాదు, ఫ్రిడ్జ్ అనేది ఉండేది కాదు, కొత్తగా వచ్చింది. సో ఏదైనా తిండి పదార్థం ఎక్కువ కాలం నిలవ ఉండేది కాదు, దాన్ని ఊరకబట్టితే తప్ప, ఊరగాయ చేస్తే తప్ప. అందుకని ఊరగాయ అనేది అప్పుడు వాళ్ళకి అవసరం పడింది. కానీ ఆఫ్ కోర్స్ ఇప్పుడు రెఫ్రిజిరేటర్స్ వచ్చేసాయి, ఈ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నవి ఐస్ బాక్సెస్ వచ్చేసాయి, దాని రకరకాల మాడిఫికేషన్స్ వచ్చాయి. అంటే మనకు ఎక్కువ ఫుడ్ స్టోర్ చేసుకునే విధానం ఇప్పుడు కొంచెం డిఫరెంట్గా ఉన్నది. మరి ఈ ఊరగాయ తీసుకుని ఫ్రిడ్జ్లో పెట్టచ్చా అనేటటువంటి నెక్స్ట్ క్వశ్చన్, దీన్ని ఎలా స్టోర్ చేయాలి? సో ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా, ఫ్రిడ్జ్లో పెడితే అది ఇంకా మరి బేసిక్గా ఉంటుంది, మనం చేసేటటువంటి ఊరగాయ ఇంకా లైఫ్ కూడా పెరుగుతుంది. కాకపోతే సేమ్ పద్ధతులు అప్లై చేస్తాయి. మనం ఎక్కువ కాలం ఫ్రిడ్జ్లో పెట్టినా దాన్ని ఎయిర్కి ఎక్స్పోజ్ కాకుండా చూడటం అనేది ముఖ్యం. దీన్ని జాడీల్లో పెట్టాలా గాజు గ్లాసుల్లో పెట్టాలా అనేది నెక్స్ట్ క్వశ్చన్ కావచ్చు. మనకి ట్రెడిషనల్గా జాడీల్లో పెట్టడం అనేది మనకి పూర్వకాలం నుంచి మనం చూస్తున్నాం. సో శంఖంలో పోస్తేనే తీర్థం లేకపోతే కాదు అన్నట్టుగా, జాడీలో పెడితేనే ఊరగాయ లేకపోతే కాదు అన్నటువంటి అలవాటు అయిపోయింది. ఊరగాయ చేయాలంటే జాడీల్లో కొని దాంట్లో పెడితేనే అది ఒక అలవాటైనటువంటి మన ఫ్యామిలీస్లో అలవాటైనటువంటి అంశం. కానీ ఎక్కడైతే తేమ లేకుండా ఎయిర్ టైట్గా ఉండేటటువంటి గాజు కంటైనర్స్ కూడా దీనికి వాడుకోవచ్చు. ఎస్పెషల్లీ మీరు యూరప్కు వెళ్ళినట్లయితే, అమెరికాకు వెళ్ళినట్లయితే గాజు సీసాల్లో ఊరగాయ స్టోర్ చేయడం అనేది చాలా కామన్గా నేను చూశాను బేసికలీ. సో మీరు మళ్ళీ గాజు సీసాలు కొనుక్కొని గాజు సీసాల్లో పెట్టచ్చు. అవైతే కొత్తగా వచ్చిన వాటిల్లో ఆ గాలి సోకకుండా ఇంకా టైట్గా కూడా ఉంటుంది మన జాడీల కంటే కూడా. సో మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టేటప్పుడు కూడా గాజు సీసాల్లో పెట్టుకునేటట్టు ఇంకా కాలం దాన్ని ప్రిజర్వ్ చేసుకోవచ్చు. గాలి తగలకుండా, తేమ తగలకుండా, ఈ రెండు కనుక మనం చూసినట్లయితే ఇంకా కాలం ఉంటుందనేది మనం చూస్తున్నాం. సో ఇదండి మన పూర్వీకులు చేసినటువంటి ఒక అద్భుతగా వంట ప్రక్రియ ఈ పచ్చళ్ళలాగా చేయడం. ఈ పచ్చళ్ళలో పచ్చళ్ళ కంటే ఊరగాయ, పచ్చడి వేరు ఊరగాయ వేరు అని అనుకున్నాను చూసారా. ఊర పెట్టడం ఎట్లా, దానివల్ల మనకి అడ్వాంటేజెస్ ఏమిటి, ఎందువల్ల అది పాడు కావడం లేదు, ఇలాంటి ముఖ్యమైనటువంటి ఆశ్చర్యకరమైనటువంటి అంశాలు మనం వాళ్ళ పరీక్షించామండి. నమస్కారం.